పోలీసుల వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ ఒక వ్యక్తి పురుగుల మందు సేవించిన ఘటన వైఎస్ఆర్ జిల్లా పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్ ఎదుట జరిగింది. మొట్నూతలపల్లె గ్రామానికి చెందిన గంగాధర్ అనే వ్యక్తిగా తెలిసింది. చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పులివెందుల పోలీసులు తెలిపారు.
ఈ నెల 25వ తారీఖున ఒకటి అటెంప్ట్ మర్డర్ కేసు కట్టడం జరిగిందండి. సో ఇతను మోట్నూతలపల్లి అనే ఒక గ్రామంలో ఈరోజు పాయిజన్ తీసుకున్నటువంటి గంగాధర్ అనే వ్యక్తి వేరే ఒక అతని భార్యతో ఇల్లీగల్ అఫేర్ అనేది ఉన్నాడు. సో దాంట్లో విలేజ్లో పంచాయతీ చేశారు. అయినా కూడా ముద్దాయి అనేది ఇతను అతని యొక్క భార్య మీద ఎక్కడ పడితే అక్కడ పోవడం, ఆమె మళ్ళీ నా తాతంతో ఇల్లీగల్ అఫేర్ మెయింటైన్ చేయాలని చెప్పేసి వాని భార్యని అటెంప్ట్ చేస్తున్నాడు. సో ఆమె తిరస్కరించడం వలన ఈ కేసులో ఫిర్యాదు ఉన్నటువంటి గంగాధరు పొలం వేసి రిటర్న్ ఈవినింగ్ టైంలో వస్తుంటే ఒక కట్టి తీసుకుని అతన్ని దాడి చేయడం జరిగింది. సో అతను చనిపోవడం అనే ఉద్దేశంతో అతను బాగా వదిలిపెట్టేయడం జరిగింది. సో అతను ఇచ్చినటువంటి కంప్లైంట్ చేసుకొని అటెంప్ట్ మర్డర్ కేసు చేయడం జరిగింది. సో ముద్దాయి అయినటువంటి ఈ యొక్క గంగాధర్ కోసం మేము వెతుకుతున్నాము. సో విలేజ్లో కానీ అతను లేడు, అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో అతన్ని ఈరోజు అతను స్టేషన్ బయటకు స్టేషను అక్కడికి ముందరకు వచ్చేసి అతను ఒక పాయిజన్ తీసుకొని అతను అటెంప్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో ముద్దాయిగా ఉన్నటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ అతని కోసం వెతుకుతున్నాము. సో అతను వేరే వంతుతో భార్యతో ఇల్లీగల్ అఫేర్ ఉండడం వలన ఈరోజు అతను వాళ్ళను బెదిరించాలనే పాయింట్ ఆఫ్ వ్యూతో ఈ విధంగా చేసినట్లే జరుగుతుంది. సో అతన్ని ప్రజెంట్ పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. సో అతను డిశ్చార్జ్ అయిన తర్వాత లీగల్గా ప్రొసీడ్ ఏ విధంగా ఉన్నా ఆ విధంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.